Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి plain saree with designer work blouses అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలామంది అడిగారని చెప్పేసి రీస్టాక్ చేయించాను ఇవి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఏ శారీ అయినా సరే 500 మాత్రమే పడుతుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ శారీ అయితే ఓవరాల్గా ఇలానే వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు. ఇదైతే పళ్ళు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైన్లోనే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. ఇవి వచ్చిన వెంటనే అయిపోతూ ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నామండి. ఓన్లీ 500 మాత్రమే పడుతుంది. వీటిలో ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.